వరంగల్ నగరంలోని ములుగు రోడ్లో గల శ్రీ వరదత్త క్షేత్రంలో మార్గశిర బహుళాష్టమి పురస్కరించుకొని సామూహిక అనఘాష్టమి వ్రతాన్ని నిర్వహించారు. ఆనాడు మహాభారతంలో శ్రీకృష్ణుడు అరణ్యవాసంలో పాండవులచే అనఘాష్టమి వ్రతం నిర్వహించారని, అనఘాష్టమి వ్రతం నిర్వహిస్తే సకల శుభాలు కలుగుతాయని, కోరిన కోరికలు నెరవేరి ఆయురారోగ్యాలతో సిద్ధిస్తాయని అర్చకులు గోపిశర్మ తెలిపారు. వెయ్యి జంటలు ఈ అనఘాష్టమి వ్రతంలో పాల్గొన్నారని, వారందరికీ ఉచిత భోజన వసతులు ఏర్పాటు చేశామని, అనంతరం భక్తులందరికీ ప్రసాద వితరణ జరుగుతుందని అర్చకులు తెలిపారు.
ముత్యాల గిద్దె వేసింది. వాటి దాని మీద కృష్ణాద్రిసలు కూర్చొని కూర్చొని వేదగానం చేస్తున్నారు.
నుదిటికి ముద్దమందారములున్నాయి. నవరత్నఖచితమైన స్వర్ణ ఔదంబర పాదుకలు ధరించున్నాడు. కాషాయ ఏకవస్త్రాన్ని.
ఓం సర్వవిధ ఓం వైదిక ప్రవిష్టాయ నమః. ఓం వాక్ప్రదాయ నమః. ఆ యొక్క విద్య అద్భుతమైన కర్ణప్రాసన కుండలాలు వెళ్లాడుతున్నాయి. మొదలు ఏకపై లక్ష పదులు కొనిదైన కోటి రూప నాశయాగ్ర ఒక్క నాదవలే భృగంలో జితేంద్రుడు బ్రహ్మతేజో సంపన్నుడైనటువంటి
నమః. ఓం మంత్రవాసాయ నమః. ఓం రేణుకేష్టకృతే నమః. ఓం ముఖనిస్మృతి భారతరీత్యై నమః. ఓం విధాతృవేద.
అదా అదొక ఒక జన్మ కూడా పక్కా ఎన్నో జన్మ సాధ్యం కాదు. అలాంటిది పదిహేను నిమిషాలు మనం పూర్తి చేస్తున్నాం. కాబట్టి ఇది తపస్సు మీరు చేసేది. నేను తపస్సు చేసి వచ్చామని చెప్ప దత్తాయ నమః. ఓం ద్రాం దత్త. లలిత పుస్తకాలు జల్దీ తొందరగా డిస్ట్రిబ్యూట్ కావాలా? వెయ్యి తెప్పించి పెట్టాము. దత్తాత్రేయ స్వామి కలశం చేయండి. గ్రీన్ కలర్ కలశం పుష్ప నక్షత్రం వేస్తున్నాండి. ఓం దత్తాత్రేయ నమః. ఓం యోగాధీశాయ నమః. ఓం ద్రాంబీజ ధ్యానగమ్యాయ నమః.
ఈరోజు ప్రధాన అనఘాష్టమి వ్రతాన్ని ఈరోజు జరిపిస్తున్నారు. ప్రధాన అనఘాష్టమి అనగా కూడా అష్టసిద్ధులను స్థాపించి అష్టసిద్ధులను స్థాపించి శ్రీ ప్రధాన కలశం మీద అనఘుడు అనఘమాతను కూడా ఆవాహన చేసి చుట్టూ ఎనిమిది పురుషులు అనిమ, లఘిమ, మహిమ, వహిమ, వశిత, కాతం, కామ, వసాయిత సిద్ధులను కూడా ప్రతిష్ఠించి ఈ వ్రతాన్ని చేయిస్తారు. ఆ ప్రధాన పీఠాలు మీరు అక్కడ చూస్తుంటే మీకు కనిపిస్తూ ఉంటుంది. ఆ ప్రధాన పీఠం మీద వాటిని ఆవాహన చేసి అనఘస్వామిని అనఘమాతను ఆవాహన చేసి వ్రతం జరిపిస్తూ ఉంటారు. చాలా విశేషమైనటువంటి వ్రతం ఇది. ఇప్పుడు జరిగే వ్రతం ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా చూడవచ్చు. చాలామంది జంటలు చేసుకుంటున్నారు. సుమారుగా పదకొండు వందల మంది జంటలు కూడా ఈ ఆశ్రమం చేసుకుంటున్నారు వ్రతాన్ని. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆశ్రమ ఆశ్రమ ట్రస్టీలు చాలా బాధ్యతగా చాలా విశేషంగా కూడా ఈ వ్రతాన్ని ఏర్పాటు చేశారు. వాలంటీర్స్ కూడా చాలా సేవలు చేసుకుంటున్నారు. అశేషమైన భక్తులు కూడా శ్రీ ఆశ్రమానికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఈ వ్రతం చేసుకున్న వాళ్ళందరికీ కూడా శుభము, సంతోషము, ఆయు, ఆరోగ్యము అన్నీ కూడా అభివృద్ధి అక్షయ పాత్రలుగా అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.